Hi, hello, నమస్తే. నా పేరు Uma and welcome back to my channel it's me Uma. ముందు వీడియో లెంత్ ఎక్కువైపోయిందని చెప్పేసి ODStore పార్ట్ టూ చేస్తున్నాను, చూసేయండి ఇంకేమున్నాయో. అండ్ అగైన్ హ్యాండ్మేడ్ లిక్కర్స్, ఇవన్నీ హ్యాండ్మేడ్ లిక్కర్స్. ఇవి చూడండి, బర్త్డే క్యాండిల్స్ విత్ నేమ్స్ అనమాట. పర్సన్ నేమ్స్తో వచ్చినాయి ఇండివిజువల్గా. చాలా ఇక్కడ లోకల్ వాళ్ళ నేమ్స్ మోస్ట్లీ కామన్గా ఉంటాయి. అండ్ ఈ చాక్లెట్స్ చూడండి, ఇవి ఇక్కడ ఫేమస్ చాక్లెట్స్. ఇవి కూడా లిక్కర్ చాక్లెట్స్ అనమాట. దీనిలో లిక్కర్ ఉంటుంది. దీనిలో స్పెషల్ ఏంటంటే లోపల చెర్రీ ఉంటుందన్నమాట లిక్కర్తో పాటు. అండ్ ఇవన్నీ కూడా స్పెగటీ, స్పెగటీ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో హ్యాండ్మేడ్ స్పెగటీ, త్రీ కలర్స్. ఇదంతా ఇటాలియన్ ఫ్లాగ్ కలర్స్. ఇవి డిఫరెంట్ కలర్స్తో పాస్తాస్, చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇది ఏమో ఇటాలియన్ ఫ్లాగ్ మళ్ళీ. ఓ ఈ ప్యాక్ చూడండి, మొత్తం all types of pastas and spaghettis ఉన్నాయి దాంట్లో. అన్నీ హ్యాండ్మేడే, బిగ్ సైజ్ స్మాల్ సైజ్ అన్నీ ఉన్నాయి. ఇది ఒక్కటి తీసుకుంటే మనకి ఇక్కడ ఎక్కడ ఏం పాస్తాస్ ఉన్నాయి, ఏం స్పెగటీస్ ఉన్నాయి అన్నీ వచ్చేస్తాయి దాంట్లోనే. అండ్ ఇవన్నీ కూడా పాస్తాస్. ఇదేమో పిస్తాషు స్పెగటీ, అన్నీ హ్యాండ్మేడే. ఇది చూడండి అసలు, ఇది చూడండి బియ్యం, బియ్యం విత్ పసుపు అక్షింతల్లా ఉన్నాయి ఇవి. అక్షింతలు కలిపేసిన బియ్యంలాగా. మన ఇండియన్స్ ఎవరన్నా అయితే ఇక్కడ పసుపు అవి కలుపుకోక్కర్లేదు, డైరెక్ట్గా తీసుకుని అక్షింతల కింద వాడేసుకోవచ్చు. జస్ట్ జోక్స్ ఏ పార్ట్. ఇవి స్పైసెస్ ఇన్ఫ్యూజ్డ్ రైస్ అనమాట. సో ఈ రైస్ డైరెక్ట్గా బాయిల్ చేసుకుని తినడమే. దీంట్లో స్పైసెస్ ఉంటాయి. ఇంకొకటేమో oregano and other spices, some దీంట్లో సమ్ అదర్ స్పైసెస్ ఉన్నాయి. ఇదంతా ఇటాలియన్లో రాస్తుంది, సో నాకైతే రాదు. So I'm not sure what are the spices. ఈ మొత్తం పాస్తాస్ అండ్ ఇవి కేక్స్ అండ్ ఇవన్నీ కూడా మొత్తం బేకరీ రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. క్రోసాంట్స్, మనకి మఫిన్స్ ఉన్నాయి, క్రోసాంట్ ఉంది, బ్రెడ్ ఉంది, కేక్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ బ్రెడ్స్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ క్రోసాంట్స్. దాంట్లో ఏమో డిఫరెంట్ ఫ్లేవర్స్. ఇవన్నీ muffins, cup cakes, muffins and అన్నీ కూడా ఆహ్, కుక్డ్ ఫుడ్స్ అనమాట. And what not, what sweet, ఏది స్వీట్ అంటే స్వీట్ రిలేటెడ్ అన్నీ ఇక్కడ అవైలబుల్‌గా ఉన్నాయి. కేక్స్ చూడండి, వీళ్ళు మోడల్స్ తయారు చేసి పెట్టారు. డెకరేషన్ చేసి పెట్టారు. చాలా బాగున్నాయి. హ్మ్. ఈ macarons and pizza, sliced pizzas. Oh! Lasagna అన్నీ ఉన్నాయి ఇక్కడ. అవన్నీ బ్యాక్ సైడ్ అంతా బ్రెడ్స్ అవన్నీ. అండ్ ఇటువైపు వస్తే ఇవి కూడా కేక్స్. ఇవి ఆల్రెడీ తయారు చేసిన కేక్స్. ఇవి వన్ కేజీ వచ్చేసి ఆల్మోస్ట్ ట్వంటీ నైన్ యూరోస్ నుంచి స్టార్టింగ్ అనమాట. అంటే almost two thousand five hundred one K G of cake. ఇవన్నీ కూడా అంతే. ఇవన్నీ కూడా స్వీట్ ఐటమ్సే. Lollipops and again cakes, some cookies and cake makers. I mean ఇవి క్యాండీస్. చాలా రకాల క్యాండీస్, గమ్మీస్, క్యాండీస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇలా బాటిల్ తీసుకొని మనం దీంట్లో క్యాండీస్ ఫిల్ చేసుకోవాలన్నమాట. దీనికి యాక్చువల్లీ గ్లౌజెస్ ఉంటాయి, ఎక్కడుంటాయని చూస్తున్నాం. యాహ్! హ్మ్. మా హస్బెండ్ దొరికేసింది గ్లౌజ్. అయితే గ్లౌజ్ వేసుకొని మనకు కావాల్సిన స్టఫ్ అంతా తీసుకుంటున్నాం. ఏమేం క్యాండీస్ కావాలి. యాక్చువల్లీ మా హస్బెండ్ స్వీట్స్ అవి తినరు, చాక్లెట్స్ అవి తినరు, except dark chocolate. And candies అయితే అప్పుడప్పుడు కొంచెం ఇష్టంగా తింటారు క్యాండీస్, డార్క్ చాక్లెట్స్ అంతే. ఓ చూడండి, ఇది ఫ్రాగ్, క్రేజీ ఫ్రాగ్. ఏ ఎందుకు ఫ్రాగ్స్ ఎందుకు ఏమో, మా హస్బెండ్ తింటారంటండి ఫ్రాగ్స్. ఇది చూడండి, వామ్స్ ఏవో ఉన్నాయి. బా నేనైతే తిన్ను అసలు, మీకే మీకు కావాలంటేనే తీసుకోండి, నేను తిన్ను. ఇది చూడండి, హాలోవిన్ ఎఫెక్ట్ ఇప్పుడే వచ్చింది కదా హాలోవిన్ది. సో పంప్కిన్ నటెల్లా, చిన్న సైజ్ నటెల్లా జెల్లీ స్లైసెస్, ఎంత చిన్నదుందో చూడండి నటెల్లా. ఇవన్నీ జెల్లీ స్లైసెస్ ఫ్రూట్స్వి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్యాండీస్ అనమాట.
ఇవి మళ్ళీ మార్ష్‌మెలోస్ కేక్స్ లాగా చేశారు మార్ష్‌మెలోస్. ఇవి చూడండి, ఫ్రూట్స్‌ని వాటిలో వేసి పెట్టారనమాట. Just pickled fruits, pickled vegetables ఎలాగా పికిల్డ్ ఫ్రూట్స్ అన్నట్టు ఊరబెట్టారు. చెర్రీస్ ఉన్నాయి, ఆరెంజెస్ ఉన్నాయి, పైనాపిల్స్ ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఏవేవో ఉన్నాయి. తెలియట్లేదు యాక్చువల్లీ బాటిల్స్లో చూసినా సరే ఇవేంటో తెలియట్లేదు అసలు. సో ఇవన్నీ కూడా అలా చేసి పెట్టారు. ఇది చూడండి మ్యాష్మెలో కేక్. ఇవన్నీ గిఫ్టింగ్కే, నార్మల్గా బర్త్డేస్కి వాటికి వెళ్తారు కదా చిన్నపిల్లలకి వాటి వాళ్ళకి, అప్పుడు తీసుకెళ్తారనమాట. ఇవి క్యాండీస్. ఇందాక మనం ఇంకొక సైడ్వి క్యాండీస్ తీసుకున్నాం కదా, ఇది అదర్ సైడ్ వేరే సైడ్ వేరే సైడ్ ఉన్నాయన్నమాట ఈ క్యాండీస్ అన్నీ. ఇవి చిన్న, ఇక్కడ చిన్నవి కూడా ఉన్నాయి. క్వాంటిటీస్ తక్కువ నుంచి ఎక్కువ వరకు అన్ని క్వాంటిటీస్లో అవైలబుల్గా ఉన్నాయి. మనం కావాల్సిన క్యాండీస్ అన్నీ వేసుకుని, గ్లౌస్ తీసుకుని క్యాండీస్ అన్నీ వేసుకుని, ఇంకో ఇలా ఫిల్ చేశారు కదా, అలా మనకు నచ్చినవి అన్నీ వేసుకుని అలా ఒక పేపర్ బ్యాగ్లో పెట్టుకుని కిందకెళ్ళి బిల్లింగ్ చేసుకోవడమే. అండ్ ఇదంతా కూడా క్యాండీ హబ్ అన్నట్టు. చాక్లెట్ వరల్డ్ అండి అసలు, చాక్లెట్ ప్రపంచం ఇదంతా. ఎన్ని టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయంటే అసలు వావ్. ఇదంతా ఇవి మిరాంగ్స్, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మిరాంగ్స్లో. స్ట్రాబెరీ, వెనీలా అండ్ అన్నీ కూడా ఉన్నాయి. ఇవి మళ్ళీ కుకీస్, ఇవి డోనట్స్. ఇది కూడా ఆల్కహాల్ చాక్లెట్సే కిందవి. అండ్ అవన్నీ గిఫ్టింగ్ ఇవన్నీ కూడా. ఇవి ఈ కిందవి ఇప్పుడు పెడుతున్నాను కదా, ఇది ఆల్కహాల్ చాక్లెట్స్. ఇవి మళ్ళీ creams, peanut butter, pistachio cream, ఇవన్నీ అన్ని బ్రాండ్స్ ఆల్మోస్ట్ అవైలబుల్గా ఉంటాయి, అన్ని బ్రాండ్స్ దొరుకుతాయి. ఇది చూడండి, chocolate pizza with different different toppings with marshmallow.
ఇవన్నీ కూడా డిఫరెంట్ ఫ్లేవర్డ్. ఇది ఫెరో రోచర్ డార్క్ డార్క్ అనమాట. ఈ పక్కదేమో వైట్. ఇది చూడండి చాక్లెట్ స్టోరీ, చాక్లెట్ బుక్ అనమాట. దీనిలో చాక్లెట్స్ ఉంటాయి, చాక్లెట్స్ తినొచ్చు. ఈ బుక్ ఓపెన్ చేస్తే దీని లోపల మనకి చాక్లెట్స్ ఉంటాయి. ఈ కింద ఇక్కడ లోపల ఉంటాయి చాక్లెట్స్. మొత్తం బుక్ కిందే ఉంది. అండ్ ఇది వచ్చేసి లెమన్ చెల్లో విత్ చాక్లెట్స్. లెమన్ చెల్లో అన్నది కూడా లిక్కరే. ఇది చూడండి వాటికన్ సిటీ చాక్లెట్స్. ఇదేమో రోమా రోమ్ చాక్లెట్స్, మిలన్ మిల్లో మిలాన్ చాక్లెట్స్, మిలానో అని ఉంది కదా, మిలాన్ చాక్లెట్స్. ఇక్కడేమో అన్నీ కలిపి. ఇవి కూడా చాక్లెట్సే. ఇవి సారీ సాషెట్స్, కాఫీ సాషెట్స్. ఈ కిందన్నీ కూడా క్యాప్సిల్స్ అనమాట. కాఫీ కాఫీ క్యాప్సిల్స్ ఇవి. అన్ని అన్ని కంపెనీస్, అన్ని flavours, number number of sachets అన్నీ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. ఇవన్నీ టాయ్స్. అండ్ ఇక్కడ చూడండి Mister Bean, dancing Mister Bean, dancing king. And explain చేసుకుంటూ పోతే ఇంక అన్నీ ఉన్నాయండి, అన్ని రకాల చాక్లెట్స్. ప్యాకింగ్ అయితే మాత్రం చాలా ఎక్స్పెన్సివ్గా చాలా బాగుంది. ప్యాకింగ్ చాలా ప్రీమియంగా ఉంది. ఇది చూడండి ట్యూబుల్ గమ్, ఈ బనానాస్. మీకు స్టార్టింగ్లో ఆఫ్టర్ ఎయిట్ చెప్పాను కదా, దాంట్లో మళ్ళీ ఫ్లేవర్స్ అనమాట. ఇది బ్లూబెర్రీ, ఇది క్యారమెల్, అండ్ ఇది మళ్ళీ మింట్ విత్ ఆరెంజ్. ఇవన్నీ కూడా ఫ్రిజ్ మ్యాగ్నెట్స్, ఆల్కహాల్ బాటిల్స్తో ఉన్న ఫ్రిజ్ మ్యాగ్నెట్స్, చాక్లెట్స్తో ఉన్న ఫ్రిజ్ మ్యాగ్నెట్స్, ఆల్మోస్ట్ అన్ని రకాలు చూడండి. కోక్తో ఉన్న ఫ్రిజ్ మ్యాగ్నెట్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఫ్రిజ్ మ్యాగ్నెట్స్, చాలా చిన్నవి, just one inch two inch size అనమాట. అంతకన్నా వన్ ఇంచ్ కూడా ఉండవు, అంత చిన్న సైజ్ అనమాట. ఇవి ఎంఎన్ఎం మినీస్.
ఇవన్నీ టాయ్స్ పిల్లలకి. ఇవి again liquors, lemon, banana, first the banana, తర్వాత లెమన్, మిలన్, ఇవన్నీ లిక్కర్స్. చాలా చిన్న సైజు ఇది చూడండి, చేతిలో పట్టుకుంటే ఎంత చిన్నది ఉందో, ఒక ఫోర్ ఇంచ్ ఉంటుంది సైజు. చిన్న చిన్న శాంపిల్ సైజ్ అనమాట. ఇవన్నీ టాయ్స్. చిన్న పిల్లలకైతే ఇది ఒక వరల్డ్ అని చెప్పొచ్చు. స్పెసిఫిక్గా అన్నీ ఉంటాయి. దీనిలోకి తీసుకెళ్తే మాత్రం బయటికి తీసుకురావడం మన వల్ల అయితే కాదు పిల్లల్ని. ఇవి మళ్ళీ కెనబీస్, చూయింగ్ గమ్స్. కెనబీస్ అంటే ఇందాక చెప్పాను కదా మీకు గంజాయి అని, గంజాయి చూయింగ్ గమ్స్ అనమాట ఇవి. పొరపాటుకు కూడా ఇండియా తీసుకెళ్ళొద్దు, చాలా ఇష్యూ అవుద్ది. ఇది చూడండి, ఇవి డ్రాప్స్ అనమాట, మిన్ డ్రాప్స్ లాంటివి గంజాయి. అస్సలు నేనైతే ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇవన్నీ ఇంకా ప్రోటీన్ బార్స్ అవి ఉన్నాయి. వెనకాలంతా కూడా ఆల్కహాల్స్ అండ్ లిక్కర్సే ఉన్నాయి. ఇవి కూడా లిక్కర్సే, చిన్న సైజ్ బాటిల్స్. ఇది చూడండి ఐబాల్ ఎలా ఉందో.
సో Duomo దగ్గర ఉన్నాము, Duomo దగ్గర తిరుగుతున్నాము. అండ్ ఇలా స్టోర్కి వచ్చాము, స్టోర్ వీడియో తీసుకున్నాం. సో మొత్తం చాక్లెట్స్, కావాల్సిన చాక్లెట్స్ కొనుక్కున్నాము, ఇండియా వెళ్తున్నాం కదా. సో ఇంకంతే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే please like, share and subscribe my channel. It's me Uma. Bye.